స్నేహమే బహుమతి. ఒకప్పుడు సింగమల అనే విశాలమైన అడవి ఉండేది. ఆ అడవిని పరిపాలించేది శక్తివంతమైన సింహం కంటి. కంటి బలంలో మాత్రమే కాదు, తెలివిలోనూ గొప్పది. అడవిలో న్యాయం, క్రమశిక్షణ ఉండాలంటే రాజు ధైర్యంతో పాటు చాకచక్యమూ అవసరమని అది నమ్మేది. సింహం కంటికి ఇద్దరు ముఖ్యమైన అనుచరులు ఉండేవారు. ఒకడు చురుకైన నక్క, మరొకడు మాటకారి అయిన కాకి. వీరిద్దరూ తెలివైనవారే అయినా వారి తెలివి ఎప్పుడూ స్వార్థం చుట్టూనే తిరుగుతుండేది. ఒకరోజు కాకి ఎడారివైపు తిరిగి వచ్చి రాజసభలో దిగింది. మహారాజా అంటూ ఉత్సాహంగా కేకవేసింది. మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో ఒక పెద్ద ఒంటె కనిపించింది. దాన్ని వేటాడగలిగితే మనకు కనీసం వారంపాటు ఆహారానికి ఎలాంటి లోటూ ఉండదు. కాకి మాటలు విన్న వెంటనే నక్క కళ్లలో మెరుపు మెరిసింది. అవును మహారాజా అన్నది నక్క. ఇంత మంచి అవకాశాన్ని వదులుకోకూడదు. సింహం కంటి కొద్దిసేపు ఆలోచించింది. సరే, చూద్దాం అని మూడు జంతువులూ కలిసి ఎడారివైపు బయలుదేరాయి. అడవిని దాటి ఎడారిలో అడుగుపెట్టగానే పరిస్థితి మారిపోయింది. మండుతున్న ఇసుక, తీవ్ర వేడి, పాదాలను కాల్చేస్తున్న భూమి. సింహం కంటికి నడవడం కష్టమైంది. నక్కకు అలాగే. ఇంక ముందుకు వెళ్లడం నా వల్ల కాదు అని సింహం నొప్పితో అన్నది. నక్క కూడా అలసిపోయి నేలపై కూర్చుంది. కాకి మాత్రం గాల్లో ఎగురుతూ ఏమీ కానట్టుగా ఉంది. తన మిత్రులు ఇబ్బంది పడుతున్నారని చూసిన కాకి ఎడారి మధ్యలో ఉన్న ఒంటె దగ్గరికి వెళ్ళింది. మిత్రమా అని తియ్యగా పలికింది. మా రాజు సింహం, మా మంత్రి నక్కా ఇక్కడ చిక్కుకున్నారు. నువ్వు వాళ్లను అడవిలో దించగలవా? ఒంటె క్షణం కూడా ఆలోచించలేదు. అతిథి ధర్మం నాకు ముఖ్యం అన్నది. వాళ్లను నా వీపు మీదెక్కించండి. ఒంటె సింహాన్ని నక్కని మోసుకుంటూ సింగమల అడవికి చేర్చింది. అడవికి చేరుకున్నాక సింహం కంటి ఒంటెను చూసి ఎంతో ఆనందించింది. మిత్రమా అన్నది సింహం, నీ మంచితనం నాకు చాలా నచ్చింది. నువ్వు కూడా మాతోపాటు ఈ అడవిలోనే ఉండు. అది విన్న ఒంటె ఆనందంగా తల ఊపింది. స్నేహం దొరికితే చాలు అన్నట్టు చిరునవ్వు నవ్వింది.
కాని ఈ నిర్ణయం నక్కకి కాకికి ఏమాత్రం నచ్చలేదు. వాళ్ల మనసుల్లో ఒక్కటే ఆలోచన: ఈ ఒంటె మన ఆహారం కావాలి. ఆ రాత్రి నక్క, కాకి ఒంటరిగా మాట్లాడుకున్నాయి. ఇది ప్రమాదకరం అన్నది నక్క. ఒంటె ఇక్కడే ఉంటే మనకు అవకాశం దొరకదు. అవును అన్నది కాకి. ఏదో ఒక ఉపాయం చెయ్యాలి. మరుసటి రోజు ఉదయం సింహం దగ్గరికి వెళ్లి నాటకం మొదలుపెట్టాయి. మహారాజా అని కాకి దుఃఖంగా అంది. మీ కాళ్లు కాలిపోయాయి. మీరు వేటాడలేరు. మేము మీ ఆకలి చూడలేం. నక్క కూడా తలవంచి, మీకోసం మేమే త్యాగం చేస్తాం, మమ్మల్ని తినండి అన్నది. సింహం ఆశ్చర్యపోయింది. అంతలో ఒంటె ముందుకొచ్చింది. రాజా అన్నది ఒంటె శాంతంగా. వాళ్లను వదిలేయండి. నన్ను చంపితే మీ ముగ్గురికీ వారంపాటు ఆహారమవుతాను. ఆ మాటల్లో ఎలాంటి భయం లేదు. అందులో ఉన్నది ఒక్కటే, నిజమైన స్నేహం. అది విన్న క్షణమే సింహం కంటికి నక్కా కాకి ఆట అర్థమైంది. సింహం గంభీరంగా చెప్పింది. సరే, ఒక్కొక్కరు వరసగా రండి. ముందు చిన్న జీవితం మొదలు పెడతాను అని చెప్పి కళ్లను కాకిపై నిలిపింది. కాకి, నువ్వు ముందుకురా. అంతే, కాకి తుర్రుమంటూ ఆకాశంలోకి ఎగిరిపోయింది. నక్క కూడా ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా అడవిలోకి పరుగుతీసింది. సింహం నవ్వింది. ఒంటెని చూసి సింహం అన్నది, మిత్రమా, నువ్వు నిజమైన స్నేహితుడివి. నిస్వార్థమైన మనసు నీది. ఆ రోజునుంచి ఒంటె, సింహం మంచి మిత్రులుగా జీవించాయి. సింగమల అడవిలో స్నేహానికి అర్థం మారిపోయింది. నీతి: స్వార్థంతో కూడిన తెలివి కంటే నిస్వార్థమైన స్నేహం గొప్పది. నిజమైన స్నేహం ఎప్పుడూ బహుమతిలా నిలుస్తుంది. స్నేహమే నిజమైన బహుమతి. స్నేహమే నిజమైన బహుమతి.